జగన్ బాటలో రేవంత్. ప్రతిపక్ష నేతగా సలహాదారుల నియామకాలపై ఫైర్. ఇప్పుడేమో రైట్ రైట్ అంటూ అపాయింట్మెంట్స్. తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీసిన వారికి పెద్దపీట. మొన్న ఆదిత్యనాథ్ దాస్, నిన్న శ్రీనివాసరాజు. ఏపీ మాజీ ఐఏఎస్ అధికారులకు పెద్దపీట. ప్రతిపక్షాల విమర్శలు. సీఎం revanth reddy తీరుపై ఫైర్ అవుతున్న తెలంగాణ వాసులు. congress అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే వేం నరేందర్ రెడ్డిని public affairs, SC, ST, BC, minority సంక్షేమ వ్యవహారాల కోసం మహ్మద్ షబీర్ అలీని, ప్రోటోకాల్ అండ్ పబ్లిక్ రిలేషన్స్ కు హర్కర వేణుగోపాల్ను సలహాదారులుగా నియమించారు. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించారు. కొద్ది రోజుల తర్వాత నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు ఆయన రిజైన్ చేశారు. మల్లు రవి ప్లేస్ లో బీజేపీని వీడి congress లో చేరిన జితేందర్ రెడ్డిని అపాయింట్ చేశారు. ఏపీ మాజీ సీఎస్ ఆదిత్యనాథ్ దాస్ను నీటిపారుదల వ్యవహారాల సలహాదారుడిగా నియమించారు. తాజాగా ఏపీ మాజీ ఐఏఎస్ అధికారి శ్రీనివాసరాజును ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ప్రాజెక్ట్స్ అడ్వైజర్ గా నియమిస్తూ జీవో జారీ చేశారు. దీంతో ఒక్కసారిగా తెలంగాణలో సలహాదారుల నియామకంపై వివాదం మొదలైంది. తెలంగాణలో సాగునీటి రంగంపై అవగాహన ఉన్నటువంటి నిపుణులు ఎంతో మంది ఉన్నారు. వారందరినీ కాదని రిటైర్డ్ ఐఏఎస్ ఆదిత్యనాథ్ దాస్ను ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందన్నది ఎవరికీ అంతుచిక్కటం లేదు. ఆయన ఏపీ నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినప్పుడు తెలంగాణకు దక్కాల్సిన కృష్ణా జలాలను ఆంధ్రాకు తరలించుకుపోయారనే విమర్శలున్నాయి. దుమ్ముగూడెం, పోతిరెడ్డిపాడు, రాయలసీమ ఎత్తిపోతల పథకం అమల్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. మరో ఏపీ ఐఏఎస్ అధికారి శ్రీనివాసరాజు చాలా కాలం టీటీడీ జేఈఓగా పనిచేశారు. ఈవోగా అవకాశం దక్కకపోవడంతో వీఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 25న ఆయన రిక్వెస్ట్ ను ఏపీ ప్రభుత్వం ఆమోదించింది. వారం వ్యవధిలోనే తెలంగాణలో సలహాదారుడిగా నియమితులు కావటం గమనార్హం. ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడిన నేతలను అడ్వైజర్ పోస్టుల్లో అడ్జస్ట్ చేయటం కామన్ గా జరుగుతుంది. వీరికి కేబినెట్ హోదా కల్పిస్తున్నారు. జీతభత్యాలు, ఇతర అలవెన్స్లు, సిబ్బంది, ఇతరత్రా సౌకర్యాలు ఉండనే ఉంటాయి. ఒక్కో శాఖకు ప్రత్యేకంగా మంత్రి ఉంటారు. సీనియర్ అధికారుల మొదలు పెద్ద యంత్రాంగమే ఉంటుంది. అయినా ఈ సలహాదారులు చేసే పని ఏముంటుందంటూ ప్రతిపక్ష నేతగా revanth reddy ప్రశ్నించారు. ముఖ్యంగా మాజీ సీఎస్ సోమేష్ కుమార్ను అడ్వైజర్గా నియమించినప్పుడు కోర్టుకు పడతానంటూ ఘాటుగా స్పందించారు. congress అధికారంలోకి వస్తే ఈ సలహాదారుల వ్యవస్థే ఉండదంటూ తేల్చి చెప్పారు. కానీ అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తూ విమర్శల పాలవుతున్నారు. జగన్ బాటలో రేవంత్. ప్రతిపక్ష నేతగా సలహాదారుల నియామకాలపై ఫైర్. ఇప్పుడేమో రైట్ రైట్ అంటూ అపాయింట్మెంట్స్. తెలంగాణ ప్రయోజనాలు దెబ్బతీసిన వారికి పెద్దపీట. మొన్న ఆదిత్యనాథ్ దాస్, నిన్న శ్రీనివాసరాజు. ఏపీ మాజీ ఐఏఎస్ అధికారులకు పెద్దపీట. ప్రతిపక్షాల విమర్శలు. సీఎం revanth reddy తీరుపై ఫైర్ అవుతున్న తెలంగాణ వాసులు. congress అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే వేం నరేందర్ రెడ్డిని public affairs, SC, ST, BC, minority సంక్షేమ వ్యవహారాల కోసం మహ్మద్ షబీర్ అలీని, ప్రోటోకాల్ అండ్ పబ్లిక్ రిలేషన్స్ కు హర్కర వేణుగోపాల్ను సలహాదారులుగా నియమించారు. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవిని నియమించారు. కొద్ది రోజుల తర్వాత నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు ఆయన రిజైన్ చేశారు. మల్లు రవి ప్లేస్లో బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరిన జితేందర్ రెడ్డిని అపాయింట్ చేశారు. ఏపీ మాజీ సీఎస్ ఆదిత్యనాథ్ దాస్ను నీటిపారుదల వ్యవహారాల సలహాదారుడిగా నియమించారు. తాజాగా ఏపీ మాజీ ఐఏఎస్ అధికారి శ్రీనివాసరాజును ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ప్రాజెక్ట్స్ అడ్వైజర్గా నియమిస్తూ జీవో జారీ చేశారు. దీంతో ఒక్కసారిగా తెలంగాణలో సలహాదారుల నియామకంపై వివాదం మొదలైంది. తెలంగాణలో సాగునీటి రంగంపై అవగాహన ఉన్నటువంటి నిపుణులు ఎంతో మంది ఉన్నారు. వారందరినీ కాదని రిటైర్డ్ ఐఏఎస్ ఆదిత్యనాథ్ దాస్ను ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందన్నది ఎవరికీ అంతుచిక్కటం లేదు. ఆయన ఏపీ నీటిపారుదల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేసినప్పుడు తెలంగాణకు దక్కాల్సిన కృష్ణా జలాలను ఆంధ్రాకు తరలించుకుపోయారనే విమర్శలున్నాయి. దుమ్ముగూడెం, పోతిరెడ్డిపాడు, రాయలసీమ ఎత్తిపోతల పథకం అమల్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించారు. మరో ఏపీ ఐఏఎస్ అధికారి శ్రీనివాసరాజు చాలా కాలం టీటీడీ జేఈఓగా పనిచేశారు. ఈవోగా అవకాశం దక్కకపోవడంతో వీఆర్ఎస్ కు దరఖాస్తు చేసుకున్నారు. ఈ నెల 25న ఆయన రిక్వెస్ట్ ను ఏపీ ప్రభుత్వం ఆమోదించింది. వారం వ్యవధిలోనే తెలంగాణలో సలహాదారుడిగా నియమితులు కావటం గమనార్హం. ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడిన నేతలను అడ్వైజర్ పోస్టుల్లో అడ్జస్ట్ చేయటం కామన్ గా జరుగుతుంది. వీరికి కేబినెట్ హోదా కల్పిస్తున్నారు. జీతభత్యాలు, ఇతర అలవెన్స్లు, సిబ్బంది, ఇతరత్రా సౌకర్యాలు ఉండనే ఉంటాయి. ఒక్కో శాఖకు ప్రత్యేకంగా మంత్రి ఉంటారు. సీనియర్ అధికారుల మొదలు పెద్ద యంత్రాంగమే ఉంటుంది. అయినా ఈ సలహాదారులు చేసే పని ఏముంటుందంటూ ప్రతిపక్ష నేతగా revanth reddy ప్రశ్నించారు. ముఖ్యంగా మాజీ సీఎస్ సోమేష్ కుమార్ను అడ్వైజర్గా నియమించినప్పుడు కోర్టుకు వెడతానంటూ ఘాటుగా స్పందించారు. congress అధికారంలోకి వస్తే ఈ సలహాదారుల వ్యవస్థే ఉండదంటూ తేల్చి చెప్పారు. కానీ అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తూ విమర్శల పాలవుతున్నారు.